ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో నీ పిల్లలకు నా మాటలు నేర్పాలన్న దేవుడి ఉద్దేశం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం, పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలేను వాళ్ళని పెంచండి. చూడండి, పిల్లల్ని దేవుడి కోసం పెంచుతానండి, పిల్లలకి దేవుడి మాటలు నేర్పిస్తానండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా అది మాట. స్కూల్కి పంపించే వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివించే వాళ్ళు ఉన్నారు, ఎంటెక్లు చేయించే వారు ఉన్నారు, బీటెక్లు అంటున్నారు, లాయర్స్ అంటున్నారు, డాక్టర్స్ అంటున్నారు, ఇంజనీర్స్ అంటున్నారు. నా కొడుకుని నా కూతుర్ని సేవకుల్ని చేస్తానండి. ఎవరున్నారు ఈరోజు? ఒకవేళ సేవ చేస్తున్న సేవకుడు ఏవైనా సంఘం దృష్టికి కానీ విశ్వాసుల దృష్టికి కానీ గొప్పగా కనపడుతున్నాడు అంటే చాలా చీపుగా చూస్తారండి. మోసపోతున్నారు మీరంతా. సేవకుడు సేవ అనగానే ఈ భూమి మీద జరుగుతున్న మీరు ఉద్యోగాలు అనుకుంటున్నారేమో, ఆ ఉద్యోగాలన్నిటిలో అత్యుత్తమమైన ఉన్నతమైన ఉద్యోగం ఏదైనా ఉందంటే సేవ. సేవకుడు అనగానే శాసించేవాడు, సేవకుడు అనగానే ఆత్మలను పరలోకానికి తీసుకుని వెళ్ళిపోయేవాడు, సేవకుడు అనగానే పరలోకంలో ఉన్న సృష్టికర్త ఉద్దేశాలను మానవ జాతికి అర్థమయ్యేటట్టుగా పరలోకంలో ఉన్న కన్నతండ్రికి భూమి మీద ఉన్న మనుషులకు ప్రతినిధి, మధ్యవర్తి. ఏంటనుకుంటున్నారు సేవకుడు అంటే? అలాంటి సేవకుడుగా నా కొడుకు ఎదగాలండి, నా కొడుకు నా పరలోకంలో ఉన్న కన్నతండ్రి గురించి మాట్లాడాలండి, నా కుమార్తె మాట్లాడాలండి. చిన్ననాటి నుండి దేవుడులో వాళ్ళని పెంచుతానండి. ఎవరికి అర్థమయ్యాయి? ఎవరు గ్రహించారు దేవుడి ఉద్దేశాలు? లేవు. లోకం చూసాం, లోకంలో వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు చూసాం, మన పిల్లల్ని లోకానికి ఇచ్చాం, మనము లోకానికి బానిసలమయ్యాం. పరలోకంలో ఉన్న దేవుడు నన్ను కాపాడి పెంచుతున్నాడు కదా, ఏం చేయమంటున్నాడు, ఏం చేయాలన్న ఉద్దేశంతో నాకు ఈ జన్మను ప్రసాదించాడు అని మనం ఎప్పుడండి దేవుడి గురించి పరిశీలనగా యెహోవాను నేనేనని గ్రహించి నన్ను ఎలా తెలుసుకోవాలట? పరిశీలనగా.